ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే.
బిగ్ బాస్ ఈ రెండు రోజులు చూడడానికి చాలా ఆసక్తికరంగా అనిపించింది. అండ్ అర్ధరాత్రి లేపి మరీ ఏడిపిస్తున్నారు Bigg Boss, right? First of all game గురించి ఏం చెప్తారు?
గేమ్ గురించి ఏం చెప్తానంటే, నిన్న మిడ్ నైట్ ఆ ఎలిమినేషన్ ఒకటే కొంచెం బాధేసింది.
అది ఆల్రెడీ నిన్న మీరు చెప్పారు
మాట్లాడుకున్నాం, బట్ నిన్న మన ఎపిసోడ్లో వస్తుంది అని చెప్పుకున్నాం. నిన్న టెలికాస్ట్ అయిన తర్వాత చాలామందికి బాధలు అయితే వేసాయి. ఎందుకంటే మంచి నిద్రలో ఉన్నప్పుడు లేపి అందరిని తీసుకొచ్చాడు. ఆ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అలా తోస్తున్న కొద్దీ ఒక రకమైన బాధ వేసింది.
కదా.
అంటే అఫ్కోర్స్ మనోళ్ళు మనోళ్ళే, నువ్వు వెళ్ళిపోతున్నావు, నువ్వు అక్కడ ఎగ్జిట్ పెట్టి అక్కడ డోర్ పెట్టి అనుభవించేవాడికి తెలుసు కదా, ఒక ముందుకు జరుగు, ఇంకోడు వచ్చి తోయడం ముందుకు జరుగు, ఇంకోడు వచ్చి పోరా ముందుకు జరుగు. అది ఎలా ఉంది అసలు?
అది మరలా నిన్న ఒక మాట మనం మాట్లాడుకున్నట్టుగా ఆడియన్స్ ఓటింగ్కి ఇచ్చి మళ్ళీ ఎట్లా పంపిస్తారు అని, బట్ ఇది ఆడియన్స్ డెసిషన్ అన్నట్టుగా కూడా బిగ్ బాస్ చెప్పడం జరిగింది.
ఆహా, అది ఆడియన్స్ డెసిషన్ అయినా ఏదైనా నువ్వు డైరెక్ట్ ఎలిమినేట్ చేసినా బాధ ఉండదు. నువ్వు చిత్రహింస పెట్టి పంపించావు, నరకయాత్ర పెట్టి పంపించావు. అసలు ఎలా ఉంది, మెడబట్టి గెంటేసినట్టు అర్ధరాత్రి ఒకని లేపి లేరా అవుట్ అని మెడబట్టి గెంటేసినట్టు. వాడు ఏమైపోతాడు, ఏ రోడ్డు మీద ఉంటాడు, ఏమో తెలియకుంటే ఓ పరిస్థితి ఉంటుంది చూడు. అంత బరువైన హృదయంతో పంపావు ఒక మనిషిని.
అండ్ ఇంకొకటి, సాటర్డే సండేకి వచ్చేసరికి మనకు ఒక క్లారిటీ ఉంటుంది. ఓకే, ఈరోజు మనం నామినేషన్లో ఉన్నాం కాబట్టి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటూ. బట్ ఇది అట్లా ఏం లేదు, కూల్గా కామ్గా ఉన్న వాళ్ళకి నిజంగానే ఒక కాళరాత్రి అయింది నిన్న.
ఒక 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 కాలరాత్రిలాగా అసలు అర్థమే కాలా, వింతగా ఉంది.
యాక్చువల్గా నేను అనుకున్నా, అంటే ప్రీవియస్ సీజన్స్లో కూడా ఇలా చేస్తే సీక్రెట్ రూమ్కి పంపించేవారు. ఇప్పుడు అలా కూడా ఏమీ లేదు. మళ్ళీ ఆదిత్య గారు కనే కనిపించలేదు మనకి.
సో విచిత్రం ఏంటంటే యాక్చువల్గా Bigg Boss season three O T T Hindi ఇట్లాంటి విచిత్ర విచిత్రమైన ప్రయోగాలను అందులో చేశారు. అంటే ఫస్ట్ నుంచి ఇది అలాగే వస్తుంది, కపుల్స్లా పంపించడం ఇవన్నీ కూడా చూసుకుంటే ఇట్లాగే ఉంది. ఇప్పుడు ఇది కూడా అక్కడ జరిగింది యాక్చువల్లీ.
ఇప్పుడు నిజంగా పంపించేసినట్టేనా?
పంపించేసినట్టేనా అంటే పంపించినట్టే.
అసలు నాగ్ సార్ మాట్లాడకుండా ఎట్లా పంపిస్తారు?
వీకెండ్కి ఆయన స్టేజ్ మీదకి వస్తాడు, ఇంకంతమించి ఏం చేయలేరు. ఎలిమినేట్ అయ్యి స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళకి బై బైలు చెప్పేసి వెళ్ళిపోవడమే. బట్ అసలు
అంతే, సీక్రెట్ రూమ్ ఏం లేదు.
అసలు నువ్వు డైరెక్ట్గా ఎలిమినేట్ చెయ్యి. సండే రోజు సాటర్డే రోజు వచ్చి డబుల్ ఎలిమినేషన్ ఇవ్వాలా, నైనిక ఆదిత్య మీరిద్దరు గెట్ లాస్ట్ అన్నా బాగానే ఉంటుంది.
అవును, సాటర్డే ఒకరిని సండే ఒకరిని.
పోనీ ఆదిత్యనే గెంటై నైనిక నుంచు, ఓకే ఆయన వెళ్ళిపోతాడు, హ్యాపీగానే వెళ్తాడు. హౌస్ మేట్స్ అందరూ వచ్చి ఒక్కొక్కడిని ముందుకు నెట్టి ముందుకు నెట్టి ముందుకు నెట్టి గేట్ తీసి బయటికి పంపిస్తే అసలు వెనక్కి తిరిగి చూడడానికే అవకాశం లేకుండా పోయింది కదా.
హ్మ్.
కనీసం మిగతా వాళ్ళకన్నా ఎలిమినేట్ అయిన తర్వాత ఒకసారి అందరికీ హగ్గులు గిగ్గులు ఇచ్చుకునే అవకాశం ఉంది.
అవును.
ఇక్కడ అది లేదు. ముందు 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 ఎగ్జిట్, గెట్ లాస్ట్.
అవును. ముందే బట్టలని సదురుకోమన్నారుగా.
ఆ పిల్ల నేను చదువుకోను, నేను ఏం చేసుకుంటావో చేసుకో, నేను చదువుకోను అని ఏడ్చింది.
అవును.
కాదు, ఇంకొకటి విష్ణు అసలు నామినేషన్లో ఉన్నా ఎలిమినేట్ అవుతావనన్నా లాస్ట్ డేంజర్ జోన్లో ఉన్నావన్నా నవ్వుతుంది ఏంటి అసలు?
కాన్ఫిడెంట్‌గా ఉందేమో.
కాన్ లేదా కాంట్రాక్ట్ మీద ఉందా
అవునా?
ఏమో మరి. గతంలో కూడా మిత్రా శర్మ లాంటి వాళ్ళు కొంతమంది ఖచ్చితంగా వంద రోజులు ఉంటావు, గెలుపు చే మా చేతుల్లో లేదు, కానీ హండ్రెడ్ డేస్ అయితే ఉంచుతామని ఏమైనా కాంట్రాక్ట్ ఉంటుందా?
ఏ అలాంటిదేమి లేదు.
అలా మరి నవ్వుతుంది ఏంటి అమ్మాయి?
అమ్మి అంతే. ఏది ఆహ్, ఇంతకు ముందే చెప్పారు కదా!
వేసుకోవే వేసుకో నామినేషన్, నీ బొంద నేను పోతే కదా అన్నట్టు కనబడుతుంది అది ఫేస్లో.
అండ్ అప్పుడు కూడా అన్నారు కదా! నాకేమి ఎమోషన్స్ లేవు. నేను ఏడను. నేనెప్పుడు నవ్వుతూనే ఉంటే, నువ్వు ఆ ఎమోషన్స్ బయట పెడితేనే ఇంకా బావుంటదని కూడా నాగ్ సార్ చెప్పారు.
అలాంటి దాన్ని ఏడ్చావుగా మధ్యలో మరి ఒక ఒకటి రెండు సందర్భాల్లో, మరి అప్పుడేమైంది నీ ఎమోషను?
అదే. హ్మ్.
చెప్పుకున్నావు కరెక్టే, ఒప్పుకుంటా. మధ్యలో ఏడ్చావుగా రెండు మూడు సార్లు.
అవును.
ఆ దోశ టైంలోనే ఏడిచి చచ్చావుగా, కింద పడి మీద పడి నన్ను ఇలా అనింది, మొహం మీద వేసి కొట్టింది అని.
హ్మ్.
ఇప్పుడేమైంది? ఇప్పుడు కూడా అంతేగా. సరే, తన ఎమోషన్ మనకి ఎందుకు. నైని పావని పా నైనిక పాప మా పిల్లకి వెళ్ళాలని లేదు, ఉండాలనే ఉంది. ఆ ముందే రాత్రి ఎవడో పోతారు అనగానే ఏడ్చేసింది.
ఫస్ట్ తనే
తర్వాత మీ ఆరుగురు అనగానే మళ్ళీ ఏడిచింది. ఆ ఆరుగురిలో ముగ్గురు సేవ్, మీ ముగ్గురే అంటే ఇంకా ఏడిచింది.
ఓహ్ గాడ్! ఓహ్ గాడ్! అంటది.
ఆవిడ అలా ఉండిపోయింది. సరే, నెక్స్ట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్నటి ఎపిసోడ్ మాత్రం ఒక రకంగా ఈ ఎలిమినేట్ అయినా కూడా నెక్స్ట్ డే మార్నింగ్ వీళ్ళందరూ లేచి ఎంత జోవియల్గా ఉన్నారో మనం ప్రోమోలో చూసాం.
హ్మ్. కానీ చూసావా? కొద్దిసేపు కొద్దిసేపు అట్లా బాధపడ్డారంతే.
పడుకొని లేచేసరికి అంతే అయిపోయింది. ఆదిత్య పక్కన ఉన్నాడా లేదా కూడా అవసరం లేదు.
అయిపోయింది. అవసరం లేదు. కానీ ఎప్పుడు బాగా ఇన్వాల్వ్ అయ్యి ఏడిచేది సీత ఒక్కరే.
ఆమె గుండగానే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వాళ్ళిద్దరిని సేవ్ చేస్తాను నేను, నేనే గెంటుతా అనింది.
హ్మ్.
But it's okay happened. అంటే ఈమె లాస్ట్ టైము అది క్యారీ అయింది. శేఖర్ బాషా నేను నిలబెట్టినప్పుడు నేను శేఖర్ లేని ఇంటిని నేను ఊహించుకోలేను అని చెప్పేసి ఏడ్చింది చూసావా, అది మైండ్లో పెట్టుకొని ఈయనను దోసేసింది ముందుకి.
ఆ!
సో ఆమెకు అనిపించింది అలా.
ఏమో. హ్మ్.
ఓవరాల్గా అయితే ఎమోషన్ అబ్బాయి విషయంలో అయితే సరిగ్గా వర్కౌట్ అవ్వాలి. ఆయన ఎందుకున్నాడో హౌస్లో ఇండో తెలియదు, ఆయన వెళ్ళిపోయినా కూడా అసలు తేడా తెలియట్లా, వెళ్ళినా తేడా తెలియట్లా ఓవరాల్గా చెప్పాలంటే.
ఆదిత్య అవును. కరెక్టే. అవును. అండ్ నెక్స్ట్ నిన్న మణికంఠ చేసిన జోస్యం ఎపిసోడ్ అది చాలా బాగున్నట్టు అనిపించలేదు? బాగా చెప్పలేదు?
అమ్మ జోసం ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటా ప్రోమో చూసాం. ప్రోమో మొత్తం మనకంటే
అవును. చాలా బాగా చేశాడంటూ కూడా అప్లాజ్ చేస్తున్నారంట.
అట్లా టాస్క్ సింగిల్ టాస్క్ ఇస్తే ఎవడైనా ఇరగదీస్తాడమ్మా, పెద్ద విషయం కాదు అది. బట్ మరి ఆయనకి మణికంఠకే ఇవ్వాలని నీకు ఎందుకు అనిపించిందో తెలియదు బిగ్ బాస్కి. ఇంత విచిత్రంగా వాడేమో జాతకాలన్నీ చెబుతా, అందరి గురించి చెబుతా, కొన్ని పంచ డైలాగులు, కానీ టైంకి పంచ డైలాగులు భలే వేస్తున్నాడే అబ్బాయి.
కదా!
అండ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి ఇంతకుముందు బాగానే చేశాడు, మంచి యాంకర్ అవ్వచ్చు ఈయన.
స్పాంటేనియస్‌గా. హ్మ్.
రేపు నుంచి బిగ్ బాస్ బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే ఇలా కూర్చొని క్వశ్చన్లు వేసే వాళ్ళు అయితే గేమ్ షోలు కండక్ట్ చేసే యాంకర్లు ఉంటారు కదా, స్పాంటేనియస్ కాలేజీ పిల్లల్ని ఆడిచ్చేవాళ్ళు, అలాంటి యాంకర్ అవ్వచ్చు ఈ అబ్బాయి.
అవును. అండ్ పృథ్వీ విష్ణుకి సంబంధించి కూడా మంచి డైలాగ్స్ ఏసాడు.
అవును కరెక్టే, వాళ్ళిద్దరు కూడా అలాగే ముసిముసి నవ్వులు నవ్వుతా ఏంటో అంటే ఏదో రాంగ్ పోర్ట్రే చేద్దాం అనుకుంటున్నారు. జంట అనేది బిగ్ బాస్లో ఉంటే కనీసం ఓ వంద రోజుల వరకు వస్తారేమో అని వీళ్ళ ఫీలింగ్ ఏమో, అంతే కదా.
అవునా?
ఏదో ఎఫ్ఐఆర్ నడిపితే కొన్ని రోజులు ఉంచుతారు వారు, రక్తి కట్టిచ్చేసి కాసేపు అని.
హ్మ్.
ఒకరిని కాక ఒకరిని ఎలిమినేట్ చేసే వీళ్ళ బాధలు ఏంటి?
కానీ విష్ణు డైరెక్ట్‌గానే చెప్తున్నారు కదా! మనసులో మనసు పడ్డాను.
ఆమె క్యాజువల్గా అంటది. ఇప్పుడు ఆమె పోవే పోరా షో చేసిందమ్మా విష్ణు, అదంతే.
ఓకే.
అక్కడ అక్కడ జోకులే ఇక్కడ వేస్తుంది.
కానీ అట్లా ఏం కాదు, కాస్త హగ్గులు ఎక్కువయ్యాయిగా. కొంతమంది అనుకున్న విధంగా.
అయ్యాయి ఆ షోలో కూడా ప్రతి కాలేజ్ స్టూడెంట్కి హగ్ ఇచ్చింది. మరి అక్క నేను నాకు హగ్ చేసుకోవాలి రా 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 అని ఇచ్చేది, పెద్ద విషయం ఏం కాదు. సో it's okay, దానికి ఏం అనిపించట్లేదు నాకు. ఇదే బిగ్ బాస్ గేమ్
ముఖ్యంగా ఈ పృథ్వీ గారు, అలానే విష్ణు గారు ఈ ఇద్దరి స్ట్రాటజీ ఏమై ఉండొచ్చంటారు?
గేమ్ కోసం ఇద్దరం కలిసి ఏదన్నా ఎలగబెడితే కొన్నాళ్ళు ఉంటాము అని, అది కళ్ళ కళ్ళకే అర్థమైపోయింది ఇద్దరికి. They are continuing it, అర్థమవుతుంది.
హ్మ్. అండ్ ఇంకొకటి ఆహ్, నిన్న ఆహ్, ఈ క్యాప్టెన్సీ లేకపోతే మెగా క్యాప్టెన్సీ ఈ ఈ టాస్క్ వచ్చేసరికి యష్మి గారు నబీల్ విన్ అయినందుకు చాలా బాధపడినట్లుగా కనిపించింది. పృథ్వీ విన్ కాలేకపోవడం కన్నా కూడా నబీల్ విన్ అయినందుకే చాలా బాధ ఎక్కువ పడ్డారంటూ కూడా మనం ఒకలాంటి న్యూస్ చూస్తున్నాం.
చూసాం కరెక్టే. ఇప్పుడు ఏంటి వీళ్ళకి అందరూ ఈ క్లాను ఆ క్లాను అనే తేడా ఏం లేదు, అందరూ ఒకటే క్లాను, ఒకటే చీఫ్. అంటే సింపుల్ చెప్పంటే ఇప్పుడు హౌస్ క్యాప్టెన్ ఇన్నాళ్ళకి క్యాప్టెన్సీ వచ్చింది, క్యాప్టెన్ సరే మొత్తానికి క్యాప్టెన్ అయ్యాం.
మెగా అది కూడా.
మెగంటికి అన్నీ ఆయనే చూసుకోవాలి.
అవును.
ఈ రేషన్ మేనేజర్ ఒకడు, కిచెన్ మేనేజర్ ఒకడు, ఆ మేనేజర్ ఈ మేనేజర్ ఎవడు ఉండడు, మొత్తం తనే, తను కన్న కనుసన్నల్లో జరగాలి. సో నేనేమనుకుంటున్నానంటే ఈ ఎనిమిది పది మందికి వీళ్ళని పెట్టి నెక్స్ట్ వచ్చే ఎనిమిది మందికి వాళ్ళల్లో ఒక క్లాన్ని పెడతాడేమో అనుకుంటున్నా.
అవునా?
నెక్స్ట్ ఎనిమిది మంది రావాలిగా ఇప్పుడు రేపు
సాటర్డే వస్తున్నారుగా. సాటర్డేనో సండేనో కదా! సెవెన్ ఓ క్లాక్కి బిగ్ బాస్ టైమింగ్ మారింది.
సాటర్డే రోజు
ఎలిమినేషన్ ఉంటుందేమో.
మోస్ట్లీ వీళ్ళు మొత్తం ఒక గుంపు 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 అంతా వచ్చి తోసేస్తారు.
సండే కదా! సండే సెవెన్ ఓ క్లాక్ అన్నారుగా.
మేబీ సండే పెట్టచ్చు సెవెన్కి. సెవెన్ నుంచి ఉంటే మొత్తం ఇక వాళ్ళ డ్యాన్సులు వాళ్ళ ఏవీలు ఇవన్నీ రావాలి కదా. ఆల్రెడీ తెలిసిన కంటెస్టెంట్లైనా ఏదో ఒకటి ఇంట్రొడక్షన్ ఇచ్చే లోపల పంపిస్తారు. సో అది
అండ్ ఆ సీజన్స్లో వాళ్ళు ఏం చేశారో కూడా చూపిస్తారుగా.
అవన్నీ చూపిస్తారు మనకి. పండగ వాతావరణం అమ్మ, దసరా ఉంది కదా, అందుకని చెప్పేసి ఒక స్పెషల్ దసరా స్పెషల్ ఎపిసోడ్.
అవును.
పండగ సందర్భంగా అందరినీ లోపల పంపుతారు. ఈ లోపల వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనుకుంటారో లేకపోతే దసరా పండగకి సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చి మళ్ళీ పోతారు అనుకుంటారో తెలియదు. బట్ ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసే ఎంటర్టైన్మెంట్ కోసమే వస్తున్నారు. హౌస్లో ఎంటర్టైన్మెంట్ కరువు అయిందని అప్పట్లో బాబా భాస్కర్ని నవదీప్ని పంపించినట్టుగానే వీళ్ళు అంతే.
హ్మ్.
వీళ్ళ వల్ల గేమ్ టర్న్ అయ్యేది కానీ సీరియస్గా ఉండేది కానీ ఉండదు. అలానే వీళ్ళు కూడా టాస్క్లు సీరియస్గా ఆడి కూడా ఏముండదు.
అవునా?
హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు
ఇప్పుడు అలా అనుకుంటే వీళ్ళు ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంటది?
హండ్రెడ్ హండ్రెడ్ డేస్ బిఫోరే వీళ్ళందరూ పోతారు.
ఆ! ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది అంటాను నేను.
ఫస్ట్ గంగవ్వ వెళ్ళిపోతుంది మూడు వారాలు అయితే.
త్రీ వీక్స్ ఉంటారా ఆమె?
ఆమె లాస్ట్ టైం కూడా అంతే కదా, నాలుగు వారాలు లేదు ఉండింది.
ఓకే.
నాకు ఇంట్లో వాళ్ళందరూ గుర్తొస్తున్నారు నేను వెళ్ళిపోతా అంటది.
ఓకే.
అదే సేమ్ స్ట్రాటజీ. ఒంట్లో బాగాలేదు, ముక్కు అవినాష్ ఉంటాడు, టేస్టీ తేజ ఉంటాడు, వాళ్ళకి వెళ్ళడం ఇష్టం ఉండదు.
హ్మ్.
హరితేజ సినిమాల్లో బిజీ ఉంది కాబట్టి ఓ రెండు వారాలు ఉంటాను నన్ను పంపించేయండి అనే కాంట్రాక్ట్ మీదే వస్తుంది.
ఓకే.
బిజీగా ఉందమ్మా, చాలా బిజీ హరితేజ బయట, అంత ఈజీగా ఏం కాదు.
హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్
అంటే టేస్టీ తేజ మొన్నే ఎల్- వెళ్ళి వచ్చేసరికి ఇది మొన్నే చూసిన ఫీలింగ్ వస్తుంది నాకైతే.
అవును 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 అండ్ నెక్స్ట్ ఇక నయని పావని అంటే అప్పుడు పాపం వన్ వీకే ఉండింది ఆ షోలో, కొన్నాళ్ళు ఉందాం అనుకుంది, ఆమె కూడా ఉంటుంది.
కదా? అవును.
అండ్ అలాగే
అవునా? ఆమె ఎప్పుడు వచ్చిందో ఆమె ఫేస్ కూడా ఎవరికి చాలా మందికి గుర్తులేదు.
Gautam Ashwatthama two point O, ఆ అబ్బాయి కూడా బయట కొంచెం బిజీగానే ఉన్నాడు.
ఆ!
సో తను కూడా ఎంటర్టైన్మెంట్ వరకు వచ్చి రెండు మూడు వారాల నుండి పోతాడు. మిగతా వాళ్ళందరూ ఇంత. ఆ మెహబూబు ఆ అబ్బాయి ఉండాలి, మెహబూబుకి అవసరం. ఎందుకంటే మొన్న అదేంటిది డ్రగ్స్ పార్టీలో దొరికారనో లేకపోతే ఏదో పార్టీలో దొరికారు అని చెప్పేసి
ఎందుకో కొంతమందికి మెహబూబ్ పెద్దగా ఎక్కడు.
ఇది అయినా బర్త్డే పార్టీ ఇద్దామని ఏదో రిసార్ట్కి తీసుకెళ్ళి అందరిని ఇరికించి వచ్చాడు కదా.
అవును.
So So అది నిజ డ్రగ్స్ ఉన్నాయా లేవా, ఒట్టి మందే దొరికిందా, ఇంకేమైనా ఉన్నాయని వాళ్ళు ఇంకా కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
Drugs issue.
అది ఇంకా తెగట్లా.
హ్మ్.
సో ఆ పిల్లోడికి కొంచెం ఆ అపవాదం చెరిపేసుకో, బ్యాడ్ నేమ్ వచ్చింది కదా, కొంచెం మళ్ళీ గుడ్ అయిపోదాం అనేసి అనుకున్నాడు. ఈ అబ్బాయికి కొంచెం అవసరం ఉంటే టాప్ ఫైవ్లో ఉన్న అవకాశం ఉంది.
కానీ ఆహ్, మనము అంటే ప్రీవియస్ ఎపిసోడ్స్‌లో వాళ్ళని ఎందుకు తీసుకుంటున్నారు? ఇప్పుడు ఆల్రెడీ ఎలిమినేట్ అయిన బేబక్ ఉన్నారు, శేఖర్ బాషా ఉన్నారు. ఆహ్, వి ఆహ్, లేకపోతే మొన్న మొన్న వెళ్ళిన మన సోనియా గారు ఉన్నారు. వీళ్ళలో నుంచి కూడా ఒకరిని పిలిస్తే బెటర్ కదా! ఇప్పుడు ఎనిమిది మంది వస్తారంటున్నారు. ఎనిమిది సీజన్‌లో నుంచి ఉన్న ఒక్కొక్క కంటెస్టెంట్‌ని. అలా ఎందుకు వీళ్ళు ఫోకస్ చేయలేదు?
ఇలా కూడా చెప్తారు తెలుసా, యాక్చువల్గా ఈ ఎనిమిది మంది కాకుండా మిగతా నలుగురిని మేము పోయిన నలుగురిని మళ్ళీ తెద్దాం అనుకున్నాము, మీరే వాళ్ళందరి మొహంలో ఇంటూ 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 వేసి వాళ్ళు రాకుండా చేస్తారు అని చెప్పినా ఆశ్చర్యం లేదు.
ఆ!
వాళ్ళ హౌస్ మేట్స్ ఏడుస్తారు అప్పుడు, అయ్యో రామ బేబక్కని వాళ్ళని వీళ్ళని శేఖర్ బాషాని సోనియాని రిటర్న్ తెచ్చుకుందాం అనుకుంటే మా అంతటా మేమే పంపించేసామా, ఆ ఇంటూ మార్కులాగా అర్థం ఇదా అని వాళ్ళు అప్పుడు అనుకుంటారు.
హ్మ్.
అట్లా బాధ పెడతాడు.
ఉంటాయి ఇలాంటి.
ఈసారి ఏంటో బిగ్ బాస్ కాస్త కఠినంగాను
కొంచెం స్ట్రిక్ట్గా ఉంది. టాస్క్లు కూడా బాగున్నాయి అమ్మ, రెగ్యులర్ రెగ్యులర్గా అంటే ఆ మాత్రం టఫ్ ఉండాలి గేమ్ గెలవాలి అంటే.
బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి. యష్మి గారి గురించి ఏమనిపిస్తుంది మీకు? ఎందుకు తను అంత బాధపడిపోయారు ఇప్పుడు?
సో యష్మి గురించి మాట్లాడుకుంటే ఈరోజు మళ్ళీ ప్రోమో టూ గురించి మాట్లాడుకుందాం. ప్రోమో టూ వచ్చింది. ప్రోమో టూలో ఏం జరిగిందంటే అందరినీ తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టి, అంటే వీళ్ళు ఏమన్నా సీక్రెట్ టాస్క్లు ఏమో అనుకున్నారు, కానీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో బయట వినిపించారు.
అవును.
నీకు హౌస్లో ఎవడంటే ఇష్టము అంటే పాపం ఇవి అమ్మాయి యష్మి యష్మి గౌడ్ తన పేరు చెప్తుందేమో అని చెప్పి ఈ పిల్ల ఫీల్ అయింది.
ప్రేరణ
ప్రేరణ చాలా ఇదైపోయింది, ఇద్దరు పేర్లు చెప్పాలి కాబట్టి ఆమె ఈమెను వదిలేసి ఆ ఇద్దరు అబ్బాయిల పేర్లే చెప్పింది. షాక్. సరే పోన్లే ఏదో ఒకటి. నెక్స్ట్ ఎవరిది వాళ్ళ స్ట్రాటజీ. ఆ యష్మికే ఇంకో టాస్క్ ఇచ్చాడు, ఇదొకటి తెచ్చాము వాళ్ళ ఇంటి నుంచి వచ్చింది, ఇదేమో ఈ నిఖిల్కి, ఇదేమో మణికంఠకి.
నిఖిల్కి ఇస్తావా మణికంఠకి ఇస్తావా?
నేను నిఖిల్కే ఇచ్చేసాను సైలెంట్గా, అసలు అంటే వెంటనే చెప్పేసింది.
అవును.
ఆమె ఏమో మరి ఎందుకు మణికంఠకి ఇయ్యవు, ఎందుకు ఇయ్యవు, ఎందుకు ఇయ్యవు అని అడిగితే
అండ్ ఇంకొకటి మణికంఠ గురించి ఏం ఆలోచించవా అని కూడా బిగ్ బాస్ అడిగారు.
అన్న బిగ్ బాస్ అడిగినా కూడా అప్ప నేను అసలు పట్టించుకోను, నాకు అవసరం లేదని చెప్పి చాలా నీట్గా తెచ్చి ఇచ్చేసింది. ఇక్కడ ఎమోషన్ ఏమో మణికంఠది.
అదే కదా.
అసలు వాళ్ళ ఆవిడ ఇండియాకి రావడం ఏంటి, yeah Priya is in India అన్నాడు. షాక్. అంటే భార్య పిల్లలు ఇంటికి వచ్చారా, ఇండియాకి వచ్చారా, రేపు మాపు నన్ను కలవడానికి వస్తారా, వాళ్ళు నాకు వండి పంపడం ఏంటి, నన్ను యాక్సెప్ట్ చేసిందా, వీడికి క్వశ్చన్ మార్క్ కదా. ఫస్ట్ బ్రేకప్ నుంచి వచ్చాడు కదా, అదొక క్వశ్చన్ మార్క్. వండి పంపడం ఏంటి లోపలికి, అసలు నిజంగా వండి పంపడం బిగ్ బాస్ అలా చెప్పాడా, what is this? Bigg Boss కూడా చెప్పి చూడొచ్చు, వీడు చెప్పేది నిజమా కాదా తెలియడానికి కూడా.
అవును
ఇక మీ ఇంటి నుంచి వచ్చింది అంటే బట్ ఎమోషన్ ఏదో బయటపడి వస్తుంది కదా, అలా కూడా చెప్పొచ్చు.
అవును.
సో మరీ ఎమోషన్స్ ఆడుకోడేమో, బట్ it happened. ఈయన వచ్చి ప్రియా I love you అని చెప్పేసాడు. ఈ ఎపిసోడ్ మొత్తం మణికంటే ఈరోజు.
మణికంఠనే. అవును.
ఫస్ట్ హాఫ్ ఏమో వాడి జాతకాలు, సెకండ్ హాఫ్ ఏమో వాడి టిఫిన్ డబ్బా ఎమోషను. ఇంకెక్కడుంది ఆదిత్యని మొత్తం అసలు వాడు బాధే లేదు ఎవడికి.
అవును.
ఓ టాస్క్ గట్రా ఏమన్నా చచ్చిందా, గేమ్ ఆడి కొంచెం రిలాక్స్ అవుదామంటే అవి కూడా లేవు ఈ రోజు మొత్తం.
మీకు యష్మి చేసిన పని ఏమనిపించింది?
నాకు యష్మి చేసిన పని నో నో నాకేమనిపించలేదు.
మేబీ మణికంఠకి ఇచ్చి ఉంటే బాగుండేమో, ఎందుకంటే
ఎందుకంటే మణికంటే ఎమోషన్స్ ఎవరికి టచ్ అవ్వాలా బేసికల్, వాడికి వాడే ఏడుస్తాడు. మొన్న రోజు నిన్నగాక మొన్న ఎపిసోడు వాళ్ళందరూ వాళ్ళందరూ సోఫాలో వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వీడేమో ఏడ్చుకుంటా వాడు బాధ అంతా అని చెప్పుకుంటున్నాడు.
కింద కూర్చుని.
వెనక నుంచి నైనిక వచ్చి ఏయ్ అక్కడ కూర్చొని ఏడుపా అని చెప్పేసి అటు పంపింది, ఇది డేంజర్ జోన్ అని. అదేదో జోన్ అక్కడ కూర్చోవద్దు గేమ్ ప్రకారంగా, ఆ కోడి పిల్లల గేమ్ ప్రకారంగా అక్కడ కూర్చోవద్దు, వాడు అక్కడే కూర్చొని ఏడుస్తుంటే. అండ్ నెక్స్ట్ ఇంకోటి, మన హౌస్లో ఎవడన్నా ఒకడు కూర్చొని ఏడుస్తుంటే అందరూ వచ్చేస్తారు.
అవును.
ఇక్కడ పక్కనే సోఫాలో వాళ్ళు కూర్చొని ఏమి ఏడుతున్నాడు, సరే నువ్వు చెప్పు అన్నట్టు వీళ్ళు ఆ పిల్ల వచ్చి ఏయ్ లే అక్కడ కూర్చొని ఏడుపో అని చెప్పేసి లేపేసింది.
తనలో తనే మాట్లాడేసుకుంటాడు.
సో ఈ అంటే ఎవడు పట్టించుకోవట్లే ఎమోషన్ని. సో వాడికి అది ఎమోషన్ అనేది హౌస్ ఫీల్ అయితే ఇస్తారు, వాళ్ళది ఫీల్ అవ్వాల. నిఖిల్కి ఒక ఎమోషన్ నిజంగా అది ఆ పిల్లోడిని చూసి అర్థమైపోయింది.
ఎందుకు?
అంటే ఇప్పుడు నిఖిల్ చెప్పిన స్టోరీ కనెక్ట్ అయింది జనాలకి, మణికంఠ చెప్పిన స్టోరీ కనెక్ట్ అయింది అవ్వలేదు కదా. హౌస్ వాళ్ళకే అవ్వాల. నామినేషన్స్ వేసేటప్పుడే అసలు నిజంగా నేను అది ఇదంటే చా నార్మీ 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 అన్నారు ఆ రోజు. ఏడ్చి కూడా వాడినే తిట్టారు, స్టోరీకి ఏడ్చి కూడా.
అవును.
అది కొన్ని ఎమోషన్స్ కనెక్ట్ అవ్వవు, ఇది కూడా కనెక్ట్ అవ్వాలా. నాకైతే యష్మి చేసింది కరెక్ట్ పనే అనిపించింది. ఇంకా చెప్పాలంటే యష్మి ఆ పిల్లోడి పేరు చెప్పి ఆమె ప్రేరణ నీకు పనిష్మెంట్ ఏంటంటే మణికంఠకి సారీ చెప్పి కపల ఎగరమంది అందింది.
అవును.
నెక్స్ట్ మళ్ళీ బిగ్ బాస్ కూడా వాడితో డ్యాన్స్ చేయమన్నాడు. అవన్నీ ఆమెకు నచ్చవు, అయినా సరే చేసింది. ఇంకా యష్మిని మెచ్చుకోవాలి.
ఓహో! ఎట్లాను యష్మికిను మణికంఠకి పడదు కదా!
పడదు పడదు కాబట్టి ప్రేరణ కూడా
ఎవ్రీ ఎవ్రీ వీక్ నేను నిన్ను నామినేషన్‌లో ఉంచుతాననే చెప్పింది కదా యష్మి.
సరే డ్యాన్స్ చేయమంటే బిగ్ బాస్ చెప్పాడు కాబట్టి వేసింది. ప్రేరణ ఎందుకు అలా అనింది? మణికంఠకి సారీ చెప్పి బ్రావ్ బ్రావ్ అను అని చేసింది, కానీ మనసులో పెట్టుకొని ఉంటుంది.
హ్మ్.
అందుకే నీకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరు పేరు చెప్తే ప్రేరణ పేరు చెప్పాల. రేపటి రోజు ఇది మనసులో పెట్టుకొని నాకు వాడు అంటే నచ్చకపోయినా నువ్వు వాడి మీద పంపావు నామినేట్ చేసినా వేయచ్చు.
హా! ఎయొచ్చు. అండ్ చెప్ప ఈ ఇది తీసుకుని నువ్వు నామినేట్ చేసినా పర్వాలేదని కూడా మనం చూసాము.
ఎగ్జాక్ట్లీ
రైట్? సో ఈ ఈ రెండు రోజులు చూస్తుంటే మాత్రము కాస్త మైండ్ గేమే కాదు, ఎమోషన్‌తో కూడా
రక్తి కట్టించడానికి ట్రై చేశాడు.
ట్రై చేశారు.
బట్ చూడాలి, అంటే ఇప్పుడు వైల్డ్ కార్డులు వచ్చే ముందు వీళ్ళని కూల్ చేశాడు.
హ్మ్.
వేరే విషయంలో ఏం లేకుండా ఇప్పుడు వీళ్ళందరూ యూనిటీగా ఉండాలి, ఫ్రెండ్స్ అవ్వాలి.
అవును.
ఎందుకంటే వీళ్ళందరూ ఒక టీమ్గా ఉంటే కదా వైల్డ్ కార్డు వాళ్ళని వేరే టీమ్గా ఉంటారు.
అవును.
వీళ్ళని ఒకటి చేయాలి. సో ఈ గొడవలన్నీ సర్దుమనకంటే ఇప్పుడు టాస్క్లు ఏమి ఇవ్వద్దు. టాస్క్లు ఏమైనా ఇస్తే జుట్టు జుట్టు పిక్కుంటారు, నేను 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 అని.
హ్మ్.
అలా కాకుండా మణికంఠ న్యూట్రల్ చేసి అందరు జాతకాలు చెప్పించాడు, అందరు నవ్వుకున్నారు సరదాగా. కాకపోతే యష్మికి మణికంఠకు ఒక టింక్ ఇది పెట్టాడు, బాగానే పెట్టాడు, అది కూడా బాగుంది.
హ్మ్. అండ్ ఇంకోటి మెగా చీఫ్‌కొచ్చేసరికి నబీల్ కూడా బాగా ఆడాడు కదా! కానీ పృథ్వీ కూడా బా ఆడాడులే.
పృథ్వీ కూడా బాగా ఆడాడు. నబీలే అని అంటే అసలు ఎంత మొత్తం గంట కొట్టి తప్పు అంటే ఇక్కడికి ఏం చేశాడంటే నబీల్కి ఆ పిల్ల హెల్ప్ చేస్తుంది, వీడికి కూడా హెల్ప్ చేయొచ్చు.
ఒక రకంగా చెప్పాలంటే. గంట కొట్టి తప్పు చేశాడు. అవును.
అండ్ నెక్స్ట్ ప్రేరణ ఇతనే గెలవాలనే అనుకుంది
నబీలా? పృథ్వీ.
పృథ్వీ.
ఆ!
బట్ అప్పటికి ఆమె ఇండైరెక్ట్గా కూడా చెప్తుంది గ్యాప్స్ ఉండాలి చూసుకో చూసుకో అంటే వాడు అయామ్ని కలిపేసి కిందకి స్పేస్ పెట్టాడు.
చూసుకో, చూసుకో. అవును. అవును.
వీడికేమో ఆ పిల్ల సెంటెన్స్ ఫార్మేషన్ కరెక్ట్గా చెప్పింది. కానీ ఇక్కడ వీళ్ళందరూ ఏం చేశారు, మళ్ళీ ప్రేరణ వచ్చి అనింది నన్ను కాదురా తిట్టేది మీ వాళ్ళని తిట్టుకో, గంట కొట్టు గంట కొట్టు గంట కొట్టు అని అన్నారు కదా.
అవును. కోప్పడు. అవును.
టైం ఇచ్చాడుగా బిగ్ బాస్, లాస్ట్ మినిట్ వరకు కూడా నువ్వు గంట కొట్టొచ్చు, నీకు ఇంకా ఐదు సెకండ్లో పది సెకండ్లో ఏడ్చింది అక్కడ.
హ్మ్.
ఆలోచించుకోవడానికి టైం ఉందా? టాస్క్ కంప్లీట్ అవ్వగానే గబగబ పోయలేసి గంట కొట్టడం ఎందుకు, అంత ఆవేశం ఎందుకు?
అంత కన్సిడర్ ఎందుకు చేయాలన్నట్టుగా కూడా యష్మి మాట్లాడడం నాకు తెలిసి ఈ ఈ రోజు అంటే సాటర్డే రోజు నాకు సార్ గట్టిగానే మాట్లాడతారేమో.
మాట్లాడతాడు, బాగానే మాట్లాడతాడు.
ఎందుకంటే ఎందుకు అంటే గంట కొట్టిన తర్వాత ఆ ప్రేరణ చేసింది కరెక్టే కదా!
అవును, హండ్రెడ్ పర్సెంట్
కరెక్టే. సో యష్మి అక్కడ కాస్త చెప్పాలంటే కాస్త ఫేవరిజం చూపించారేమో.
చూపించింది. ఆ పిల్లేమో ఫీల్ అయ్యి నువ్వు కావాలనే చేసావు, నువ్వు కావాలనే చేసావు. కావాలని నేను చేయలా, ఆమె లాస్ట్ మినిట్ వరకు టైం ఇచ్చింది, కానీ వీడికి అర్థం కాల.
ఫేవరెటిజం. హ్మ్.
I am ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే ఐ పక్కన యామ్ కరెక్టే, కానీ I am ఎందుకు విడదీస్తారో నాకు అర్థం కాల.
అదే కదా! యాహ్! స్పేస్ కావాలనుకున్నారు. చూడాలి ఏం జరగబోతుంది ఏంటి అనేది. Right. Thank you so much.
Thank you.